Welcome to Nariah kitchen. ఈ రోజు ఈ వీడియోలో పుల్ల పుల్లగా టేస్టీగా మామిడికాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే భలే టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి అన్నంతో పాటు ఇడ్లీ, దోశ, ఉప్మాలోకైనా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ కారం నూరుకోవడానికి పుల్లగా ఉన్న ఒక మామిడికాయ తీసుకుంటే సరిపోతుంది. మామిడికాయను నీటిగా కడిగి పైన ఉన్న తొక్క తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే అందులోకి కారం రెండు స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూను వరకు జీలకర్ర, కొన్ని వెల్లుల్లి వేసుకోవాలి. ఈ కారాన్ని మరీ మెత్తటి పేస్ట్ లా కాకుండా మనం రోట్లో వేసి తీసుకుంటే ఎలా ఉంటుందో కారము, ఎగ్జాక్ట్లీ మనం కారం కూడా అలాగే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి పోపు దినుసులన్నీ వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని ఈ పోపు అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పోపు అంతా ఇందులోకి వేసుకుంటే సరిపోతుంది. ఇలా కారంలోకి వేసుకొని కారంలోకి ఈ ఆయిల్ అంతా పట్టే అంత వరకు బాగా కలుపుకోవాలి. సో ఫ్రెండ్స్, మనకైతే మామిడికాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ లో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching.